నేనేమంటున్నానంటే నిజంగానే ఈయన సెక్యులర్ భావాలు, ఈ భావాలు ఉన్న వ్యక్తి అయితే బీజేపీ నుంచి బయటపడటమే మంచిది. బయటకు వచ్చి ఇప్పుడు ఏదో కొత్త పార్టీ అని అంటున్నారు, బయటికి రమ్మనండి. కొత్త పార్టీ వచ్చి బడుగు బలహీన వర్గాలు సెక్యులర్ దృష్టితోటి ఒక కొత్త పార్టీ ప్రయత్నం చేయొచ్చు. ఇంకా బయట పోలరైజేషన్ కావడానికి కొత్త శక్తులు, ఇటు బీసీ ఉద్యమం కూడా ఇప్పుడు బలంగా వినిపిస్తుంది, దానికి లీడ్ చేసే అవకాశం కూడా ఉంది. ఆ విధంగా వస్తే ఈయన స్వేచ్ఛగా మాట్లాడటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మార్పు కూడా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ అగ్రవర్ణాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసే అవకాశం కూడా ఇతనికి లభిస్తుంది. దాన్ని ఎందుకు ఉపయోగించుకోవటం లేదు? ఇంకా అందులోనే ఉండి ఆ పార్టీలో ఉన్న లోపాలను, నాకు ఇట్లా జరిగింది, అట్లా అయింది, నా మీద ఇట్లా దాడి చేస్తున్నారు, వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారని గునుక్కుంటా గునుక్కుంటా ఎంతకాలం ఉంటాడు అది? నీవు ఒకవేళ ఉంటేనేమో నువ్వు అణిగిమణిగి ఉండు, అన్ని పాత భావాలన్నీ వదులుకో. మొత్తం బీజేపీలో ఒక ఎంపీ సీట్ వచ్చింది, ఒక నాయకునిగా గుర్తింపు పొందినవు, మోడీతోటి పరిచయం ఉంది, ఉంటే అట్లనే సర్దుకుపోయే మనస్తత్వం అన్న అలవాటు చేసుకోవాలి. ఆ విధంగా కాకుండా ఉన్నప్పుడు బయటకు వచ్చేసి ఒక కొత్త ఆలోచనతోటి బడుగు బలహీన వర్గాలకు నాయకత్వం వహించే విధంగా ఉండాలి. ఆయనకే క్లారిటీ లేదు, ఏ రకంగా ఉండాలనేది క్లారిటీ లేదు, ఆయన నిర్ణయించుకోలేకపోతున్నాడు. నేను